రావాలేసయ్యా. అవును బిడ్డలారా, నువ్వు రావాలేసయ్యా అంటే వచ్చే దేవుడు నా దేవుడు. నువ్వు రావాలేసయ్యా, ఒంటరినయ్యానేసయ్యా, ప్లీజ్ ఏసయ్యా అంటే విడిచిపెట్టి దేవుడు కాదు నాన్న. యోనాని గొప్ప చేప నుండి బయటికి తీసుకొచ్చిన దేవుడు, దానియేలుని సింహపు బోనుల నుండి బయటికి నడిపించిన దేవుడు, లాజరుని సమాధిలో నుండి బయటికి రప్పించిన దేవుడు. దేవుడు నీ శ్రమ నుండి, నీ యొక్క ప్రాబ్లం నుండి ఆయన బయటికి రప్పించలేడా? రప్పించగలడు. నా బిడ్డలారా, యోనాని స్తుతిస్తున్నాడు చేప కడుపులో నుండి, నన్ను బయటికి రప్పించు, సహాయం చేసి వాళ్ళు ఎవరు లేరు, నేను ఒంటరిగా ఇదిగో ఇందులో ఉన్నాను, రప్పించవా అంటే రప్పించిన నా దేవుడు. సింహబోన్లో ఆ యొక్క చాలా సాధారణమైన సమస్య నుండి దేవుడు నేను బయటికి రప్పించడానికి సమర్థుడు కాదా? అబ్రహాముతో అంటున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడును. నా బిడ్డలారా, ఇదే నాన్న నా దేవుడు, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఏమైనా చేయగలిగిన సమర్థుడు. ఆయన తప్పనిసరిగా రప్పించగలడు. You will come out of your problems if you believe. నువ్వు నమ్మినట్లయితే.